God is the creator and everything has been created by God. ఆయన సర్వ సృష్టికి కారణభూతుడు, ఆయన సర్వ సృష్టికి కర్త, ఆయన సర్వ సృష్టిని తన మహత్తు గల మాట చేత నిర్వహించేటువంటి మహాప్రభు అయి ఉన్నాడని ఈ మాటలో మనం తెలుసుకుంటాం. 10వ వచనాన్ని కూడా మీరు చూస్తే, యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరములన్నింటిను రాజ్యము చేయును అని రాయబడింది. దేవుడు నిరంతరము రాజుగా ప్రకటించబడ్డాడు. ఆయన సృష్టికర్త, ఆయన సార్వభౌముడు, ఆయనే సర్వాధికారి. ఆయన ఒక తరానికి, ఒక జనాంగానికి, ఒక ప్రాంతానికి, ఒక దేశానికి మాత్రమే కాదు, సర్వమానవాళికి, శరీరులందరికీ, తరతరములన్నింటికి కూడా ఆయనే దేవుడని, ఆయనే రాజని ఇక్కడ ప్రకటించబడింది. రెండో విషయాన్ని మీరు ఇక్కడే గమనిస్తే 3-4 వచనాల్లో రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. కీర్తనకారుడు ఏం చేశాడంటే సర్వాధికారి అయినటువంటి రాజు అగు దేవుడితో లోక సంబంధమైన, భూ సంబంధమైనటువంటి పరిమితి కలిగినటువంటి అశాశ్వతమైనటువంటి రాజులను, పరిపాలకులను పోల్చాడు. ఈయన గురించి ఏమంటున్నాడు? నిరంతరము ఏలును, without end he will reign throughout eternity. వీళ్ళ గురించి ఏమంటున్నాడు? వీళ్ళు ఒక రోజున మట్టిలో కలిసిపోతారు. అండ్ ఏ రోజునైతే వారు మట్టిలో కలిసిపోతారో ఆ రోజునే వారి యొక్క ప్రణాళికలు, పథకాలు, కోరికలు, ఉద్దేశాలు, సంకల్పాలు అన్ని కూడా మట్టి పాలైపోతాయి అని అంటున్నాడు. హీబ్రూ భాషలో చక్కని వర్డ్ ప్లే అంటారు, అంటే మాటలతో ఆయన చక్కని చిత్రాన్ని అక్కడ గీశాడు. ఆ 3-4 వచనాల్లో మీరు గమనిస్తే నరుల అనే పదం కనిపిస్తుంది, మంటి అనే పదం కనిపిస్తుంది. హీబ్రూ భాషలో చూస్తే నరులు అంటే ఆదం, యాడమ్ అని అర్థము. ఎర్త్ లేక మంటి అంటే అదమా, అడమా అని అర్థం అనమాట. సో భూమికి ఆదాముకు పేరును మీరు దగ్గరగా పెట్టి చూస్తే జస్ట్ ఒక్క దీర్ఘం ఉంటుంది అనమాట, ఆదం, అదమ. సో ఈ ఆదం అదముడు అయిపోయాడు, ఈ అదమలో కలిసిపోతాడు అనమాట. అలాంటి మానవుడికి ఇంత గొప్ప దేవుడు దేవుడిగా ఉండుట ఎంత గొప్ప ధన్యత అనేదే 5వ వచనంలో ఆయన చెప్తున్నాడు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని అంటాడు. ఇంకా ఒకవేళ మీరు భూ సంబంధమైనటువంటి రాజుల మీద, అధిపతుల మీద, గొప్ప వ్యక్తుల మీద, పరిపాలకుల మీద మీరు ఒకవేళ ఆధారపడి జీవించేటువంటి వారిగా ఉంటే, ఆ సర్వాధికారి అయినటువంటి దేవుడి మీద ఆధారపడకుండా, ఆయన కల్పించేటువంటి రక్షణ మీద ఆశ పెట్టుకోకుండా, ఇలాంటి వాటి మీద మీరు ఆధారపడిన వారైతే ఈ రాత్రి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వారు ఏ రోజున మంటిపాలైపోతారో వారి సంకల్పాలు కూడా అదే రోజున మంటిపాలైపోతాయి. రెండు అర్థాలు అక్కడ హీబ్రూ బైబిల్ నుండి మనం తీసుకోవచ్చు. ఒకటి, వీరి ద్వారా నిజమైన ఆత్మీయ రక్షణ మనకు కలుగదు. అంటే ఒక నరుడి ద్వారా ఒక వ్యక్తి పాపం క్షమించబడదు, ఆత్మకు రక్షణ విమోచన లభించదు. ఈ రోజున వింతైనటువంటి పరిస్థితి ఏంటంటే, జీవం కలిగిన దేవుడు ఆయన యొక్క వాక్యాన్ని మనం వినం, దాన్ని పట్టించుకోం, దాన్ని మనం విశ్లేషించేందుకు సమయం ఇవ్వం. కాకపోతే కొంతమంది మేధావులుగా కనిపించేటువంటి వారు, మేధావిని కూడా పరిపాలకుడు అనొచ్చు, రూలర్ అనొచ్చు. ఎందుకంటే once he becomes an intellectual, he starts ruling the minds of people. మనుషుల యొక్క మనసులను పరిపాలించేటువంటి వానిగా తయారవుతాడు. అందుకనే ఈ రోజున రిచర్డ్ డాకిన్స్ అనేటువంటి ఒక ఏథీస్టులకే గురువుగా పేరుగాంచినటువంటి వ్యక్తి the God delusion అనే పుస్తకం రాశాడు. ఈ పుస్తకం లక్షలాది మంది యూనివర్సిటీ విద్యార్థుల యొక్క మైండ్లను ఖరాబు చేసేసింది. అంటే అతడు ఎన్ని లక్షల మంది మనసుల మీద పరిపాలకునిగా పనిచేస్తున్నాడో మనకు అర్థమైపోతుంది. అయితే దేవుడు తన దాసుని లేపి ఈ దాసుడు ఇంకొక పుస్తకం రాశాడు, the Dawkins delusion అని. ఇది ఎంతమంది మీద పనిచేస్తుందో మనం ఆగి చూడాలి. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నరుని మాట కన్నా నరుణ్ణి సృష్టించి నిరంతరం పరిపాలించేటువంటి దేవుని మాటే గొప్పది. అన్ని విషయాల్లో కూడా మనకు రక్షకుడిగా ఉండగలిగినటువంటి వాడు ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు. కనుక నరుణ్ణి నమ్ముకొనుట మంచిది కాదు, జీవము గల దేవుణ్ణి నమ్ముకొనుట మంచిదని ఆయన చెప్పాడు. యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట నేను మీకు చూపిస్తాను. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో ఏ రకంగా దేవుణ్ణి నమ్మినటువంటి మనిషి ఉంటాడు, ఏ రకంగా లోకాన్ని నరుణ్ణి నమ్ముకున్నటువంటి వాడు ఉంటాడో చాలా స్పష్టంగా యిర్మీయా భక్తుడు రాశాడు. 5వ వచనం నుండి నేను చదువుతున్నాను, 17వ అధ్యాయం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను వాడు శాపగ్రస్తుడు. అంటే మనుషులను నమ్ముకునేటువంటి వాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందు నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. ఇది నరుణ్ణి నమ్మినటువంటి వాని పరిస్థితి. దేవుణ్ణి నమ్మినటువంటి వాని పరిస్థితి, యెహోవాను నమ్ముకొను వాడు ధన్యుడు. ధన్యుడు అంటే ఆనందించువాడు, ఆశీర్వదింపబడిన వాడు అని అర్థం. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల యోర్న దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఎంత అద్భుతమైనటువంటి కంపారిజన్ అక్కడ నరుని నమ్మినటువంటి వాడి గురించి, దేవుణ్ణి నమ్మినటువంటి వారి గురించి దేవుని వాక్యం మనకు చూపిస్తుందో చూడండి. సో మనకు అంత గొప్ప దేవుడు ఉన్నాడు కనుక మనం ధన్యులం. ఆ దేవుణ్ణి నమ్ముకునేటువంటి విషయంలో మనల్ని మనం ఇంకా పటిష్టపరుచుకుందాం. రాబోయే దినాల్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు, కానీ పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్ చేసేటువంటి ప్రభు మనకు తెలుసు. Praise the Lord.
అండ్ యేసు ప్రభు చివరి దినాల గురించి మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాడు, మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా. అంటే చివరి దినాల్లో చాలా మంది విశ్వాస భ్రష్టులైపోతారు. రకరకాల బోధలు, రకరకాల ఫిలాసఫీలు, రకరకాల మత భేదాలకు మనిషి గురైనప్పుడు అసలు సిసలైనటువంటి దైవిక సత్యం నుండి తొలగిపోవడం చాలా సులువు. కనుక ఈ రాత్రి మనల్ని మనం ఒక్కసారి పటిష్టపరుచుకుందాం. ప్రభు అయినటువంటి దేవుడు మన దేవుడుగా ఉండుట మన ధన్యత, ఆయన మీద ఆశ పెట్టుకొని జీవించుట మన బాధ్యత. ఒక మనిషి ఒకసారి చర్చిలో పాస్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు పాస్టర్ గారు ఆయన అడిగారంట, మరి మీరు రెగ్యులర్గా చర్చికి వస్తున్నారు, మీరు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఎంతకు మీ దశం భాగం దేవుడికి ఇస్తున్నారా, చర్చిలో వేస్తున్నారా అని అడిగాడంట. ఇదంతా కూడా మరి దశం భాగము చర్చిలో అనమాట. మంది దశం భాగం చర్చ్ కాదు, మంది ప్రేమ భాగము చర్చ్. కాకపోతే మనలో కూడా ఇంకా చాలామంది దశం భాగం క్రైస్తవులు ఉన్నారు. మీరు బైబిల్లో న్యూ టెస్టమెంట్లో చదివితే దశమ భాగం పాత నిబంధన పద్ధతి, అది మొదలు. ఆ తర్వాత నూతన నిబంధన పద్ధతి ఏంటంటే ప్రేమ భాగం. అంటే ప్రేమ లెక్కలు చూసుకోదు, ఒకడు వర్ధిల్లిన కొలది వాడు దేవునికి ఇచ్చునని మొదటి కొరింథీ 16వ అధ్యాయం మనకు నేర్పిస్తుంది. ఇంకా అనేక భాగాలు నేర్పిస్తున్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ పద్ధతి ఏంటంటే దశం భాగం తీసుకోవడం. సో ఆయన అడిగితే ఈ చర్చ్ మెంబర్ అన్నాడంట, నాకు వచ్చేది నాకే సరిపోదు, నా కుటుంబ పోషణకే సరిపోదు, మరి దాంట్లో నేను 10% తీసి ఇచ్చేస్తే నా బిల్స్ అన్నీ అలాగే మిగిలిపోతాయి, అప్పు అయిపోతుంది కదా ఎట్లా అని అన్నప్పుడు పాస్టర్ గారు అతనితో చెప్పారంట, ఒక్కసారి ప్రయత్నం చేయి, ఒక్కసారి ఒక్క నెల నువ్వు దశం భాగం వేసేయి, ఆ తర్వాత దేవుడు ఏం చేస్తాడో చూడు. ఒకవేళ నీకు భయం అనిపిస్తే, నమ్మకం లేకపోతే నేను నీకు హామీగా ఉంటాను. ఒకవేళ నువ్వు దశం భాగం ఇచ్చిన తర్వాత నీకు ఒకవేళ లేమి కలిగితే అప్పుడు నేను మీ పాస్టర్గా ఆ తక్కువైందంతా నేను ఇస్తానన్నప్పుడు ఈ మనిషి అన్నాడంట, సరే మీరు ఇస్తారంటున్నారు కదా, ఈ నెల నేను దశం భాగం వేస్తాను. అప్పుడు పాస్టర్ గారు చాలా విచారంగా మొహం పెట్టి అన్నాడంట, నాలాంటి ఒక మామూలు నరమాత్రుణ్ణి నమ్మగలిగావు, నా ఆస్తి ఎంతో నీకు తెలియదు, నాకంత స్తోమత ఉందో లేదో నీకు తెలియదు, నా మాట నిలబెట్టుకుంటానో లేదో నీకు తెలియదు, నాలాంటి నాసికా రంధ్రముల్లో ఉన్నటువంటి జీవము కలిగినటువంటి మనిషిని నీవు నమ్మావు, కానీ సర్వ సృష్టికి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నీవు నమ్మలేకపోయావు, నువ్వు విశ్వాసివేనా అని అడిగినప్పుడు ఆ వ్యక్తి సిగ్గుతో తలదించుకున్నాడంట. ఆ తర్వాత అతడు దశంభాగంతో స్టార్ట్ అయ్యి ఎంతో పైకి వెళ్ళిపోయాడు. అతను నిజమైనటువంటి విశ్వాసంలో స్థిరపరచబడ్డాడు. ఈ మాటలు నేను విన్నప్పుడు నాకు అనిపించింది, అవును కదా, ఎన్నోసార్లు మనుషులను మనం ఎంత సులువుగా నమ్మగలుగుతామో, వారి మీద ఆనుకుంటామో, అంతే సులువుగా మనం జీవము కలిగిన సర్వాధికారి అయినటువంటి దేవుడిని నమ్మలేము, ఆయన మీద ఆనుకోలేం. కనుకనే దేవుడు తన గురించి అనేక రకాలుగా మన విశ్వాసాన్ని సంపాదించుకోవడానికి బైబిల్లో బయలుపరుచుకుంటూనే ఉంటాడు. రెండో విషయాన్ని మీరు గమనిస్తే, ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. మన దేవుడు ఎన్నడూ మాట తప్పలేదు, మాట తప్పడు, మాట తప్పబోడు. ఆయన మాటిచ్చాడంటే తూచా తప్పకుండా దాన్ని పాటిస్తాడు. అంటే ప్రభు అయినటువంటి యేసు ఏం చెప్పాడు? భూమి ఆకాశము గతించు పోవును, కానీ నా నోట నుండి వచ్చినటువంటి ఒక్క మాట, దాని యొక్క హల్లు కానీ పొల్లు కానీ గతించిపోదు అని అన్నాడు. సో మనం దేని మీద ఆధారపడి బ్రతకాలి? ఆ దేవుడి మీద, ఆ దేవుడిచ్చినటువంటి నమ్మదగినటువంటి మాటల మీద ఆధారపడి మనం బ్రతకాలి. సో దేవుని వాక్యాన్ని మనం నమ్ముకున్నప్పుడు, ఆయన నమ్మదగిన దేవుడు, మాట తప్పని వాడు అని మనం నమ్ముకున్నప్పుడు ఆ మాట మనకు నిరీక్షణ ఇస్తుంది, ఆ మాట మనల్ని నిలబెడుతుంది, ఆ మాట మనల్ని నిత్యము ముందుకు నడిపిస్తుంది, అన్ని కార్యాలు మన జీవితంలో మనకు చేసి చూపిస్తుంది. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడు అగునో, మొట్టమొదట దేవుడి యొక్క సహాయం గురించి ఆయన రాశాడు. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో, రెండవది దేవుడి మీద ఉండేటువంటి నిరీక్షణ గురించి రాశాడు. వాడు ధన్యుడు అని వాడికి కలిగే సంతోషం గురించి రాశాడు. అంటే మూడు విషయాలు కనిపిస్తున్నాయి: God's help and hope in God and happiness through God. So help వస్తుంది, హోప్ ఉన్నప్పుడు హ్యాపీనెస్ కలుగుతుంది. ఈ మూడు కూడా మనకు దేవుడి ద్వారానే సాధ్యం. వారన్ వర్స్బీ అనేటువంటి ఒక బైబిల్ స్కాలర్ ఈ మాట మీద చక్కని విషయాన్ని తన పుస్తకంలో రాస్తాడు. మూడుగా దాన్ని మనకు చూపిస్తాడు. ఆయన అంటాడు, దేవుడితో నీవు నడుస్తూ ఉన్నప్పుడు, దేవుణ్ణి నీవు నమ్మినప్పుడు, దేవుడితో నీకు సహవాసం ఉన్నప్పుడు నీవు ధన్యుడవు. అంటే నీకు అప్పుడు రియల్ హ్యాపీనెస్ ఉంటుంది. అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ప్రతిరోజు మనం భరించి మోయాల్సినటువంటి భారాలకు కావలసిన సహాయము, హెల్ప్ ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అండ్ మూడవది ఏంటంటే, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రతి భారము, లేకపోతే మీకు ఉన్నటువంటి ఆలోచన, ఆందోళనకు కావలసినటువంటి నిరీక్షణ, అంటే అవన్నీ యెహోవా చూసుకుంటాడు, దాని గురించి నేను చింతించాల్సిన అవసరం లేదు అనేటువంటి నిరీక్షణ కూడా ఆ దేవుడి నుండే మనకు వస్తుంది. సో ఇంత మంచి దేవుడు మనకున్నప్పుడు, యాకోబు దేవుడు మనకున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం ఉందంటారా? మనం చింతించాల్సిన అవసరం ఉందంటారా? మనం గాబరా చెందాల్సిన అవసరం ఉందంటారా? ఒక్కొక్క రోజు బిక్కు బిక్కుమంటూ మనం మన యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా? యూదుల మధ్యలో ఒక లెజెండ్ వారు చెప్తుంటారంటే ఒక పురాతన గాథ. దేవుడు నరుణ్ణి చేయక మునుపు తన దగ్గర ఉన్నటువంటి కొంతమంది దూతలను పిలిచి వారితో చర్చించాడంట. నేను నరుణ్ణి చేయొచ్చా? నా పోలికలో నా స్వరూపమందు ఒక మనిషిని చేయాలనుకుంటున్నాను, లోకంలో పెట్టాలనుకుంటున్నాను, మీ ఉద్దేశం ఏంటి అని అడిగినప్పుడు మొట్టమొదట the angel of justice, అంటే న్యాయానికి సంబంధించిన దూత వచ్చి ప్రభువుతో ఈ రకంగా చెప్పాడంట, వద్దు ప్రభువా, నరుణ్ణి నీవు చేయవద్దు. నీవు ఒకవేళ నరుణ్ణి చేస్తే వాడు ప్రతి విధమైనటువంటి దుష్ట కార్యాన్ని చేస్తాడు, తన పొరుగు వారికి అన్యాయం చేస్తాడు, క్రూరుడిగా మారతాడు, అవినీతి పరుడవుతాడు, వాడు ఘోరమైనటువంటి స్థితిలోనికి తన్ను తాను నెట్టేసుకుంటాడు, చేయొద్దు అన్నాడంట. ఆ తర్వాత సత్యానికి సంబంధించినటువంటి దూత, the angel of truth, ఆ దూత వచ్చి దేవుడితో చెప్పాడంట, నరుణ్ణి అసలే చెయ్యొద్దు, వాడు అబద్ధికుడైపోతాడు, వాడు మోసగాడైపోతాడు, వాడు కుట్రలు పన్నేవాడైపోతాడు, నిరంతరం ఉదయం లేచినప్పటి నుండి ఎవరిని మోసగించుదునా అనేటువంటి తలంపులతో వాడి జీవితాన్ని జీవిస్తాడు, నరుణ్ణి మాత్రం చెయ్యొద్దు అని సత్యానికి సంబంధించిన దూత చెప్పాడంట.
ఆ తర్వాత ఏంజిల్ ఆఫ్ హోలీనెస్, పరిశుద్ధతకు సంబంధించిన దూత దేవుడితో చెప్పాడంట, దేవా నీవెంతో పరిశుద్ధుడవు, పాపాన్ని కానలేని పరిశుద్ధమైన కన్నులు కలవాడవు. ఆ నరుడు ప్రతి విధమైన హీన నీచ కార్యాన్ని నీ ముందు చేస్తుంటే నీవు చూడలేవు, భరించలేవు, నీవు దాన్ని అంగీకరించలేవు, ఆవేదనకు గురైపోతావు, అలాంటి పని మాత్రం చెయ్యొద్దు అన్నాడంట. సో ముగ్గురు చెప్పేశారు, the angel of justice, the angel of truth and the angel of holiness. కాకపోతే the angel of mercy వచ్చాడంట. కనికరానికి సంబంధించిన దూత వచ్చి అన్నాడంట, కాదు ప్రభువా, నీ కోరిక కదా నరుణ్ణి చేయాలని, నీ పోలికలో నీ స్వరూపమందు చేయాలని ఉంది కదా, చేయి ప్రభువా. వాడు చెడిపోతే పోయాడు, పడిపోతే పడిపోయాడు, దూరం అయితే అయ్యాడు, ఏ అక్రమం చేసినా పర్వాలేదు, ఒక రోజున నేను వాడితో మాట్లాడతాను, వాడి కన్నులు తెరిపిస్తాను, నీ గొప్పతనం చూపిస్తాను, నీవు కనికరాన్ని క్షమాపణ ఇచ్చేవాడివని వాడికి బోధిస్తాను, వాడిని వెంటబెట్టుకొని నీ యొక్క కృపా సింహాసనం దగ్గరికి నేను తీసుకుని వస్తాను, మరలా మీ ఇద్దరు ఒకటయ్యేటట్టు నేను చేస్తాను అన్నాడంట. అండ్ ఈ ఏంజిల్ ఆఫ్ మర్సీ ఎవరో తెలుసా? జీసస్, మన ప్రభు అయినటువంటి యేసు. సో ఆయన ఆ ప్రకారం మన కోసం మనకన్నా ముందే దేవుడి ముందు విజ్ఞాపన చేశాడు. ఆ తర్వాత కూడా ఇప్పుడు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు మనల్ని సృష్టించుటకు అంత తెగించాడు. మన స్థితిని ఆయన బాగుగా ఎరిగి కూడా మన కోసం ఈ పని చేశాడు. సో దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయన ఎన్నడూ మాట తప్పడు. మూడో విషయాన్ని మీరు గమనిస్తే 7 నుండి 9 వరకు మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన దేవునికి పక్షపాతము లేదు. Praise the Lord. God is not a partial God. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ తారతమ్య భేదాలతో చూసేటువంటి వాడు కానే కాదు. ఆయన కనికరం కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. అందరినీ తన పోలికలో చేశాడు, అందరినీ సమానంగా ప్రేమిస్తాడు, అందరికీ ఒకే రకమైనటువంటి సహాయమును ఆయన చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఏం చేస్తాడంటే మన పరిస్థితి ఏంటో వాకాబు చేస్తాడు, మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో ఆయన గమనిస్తాడు, దాంట్లో మనకు సహాయం చేయాల్సిన రీతిలో సహాయాన్ని పంపించే వానిగా ఉంటాడు. సో ఇక్కడ 7వ వచనాన్ని చూడండి, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును అని రాయబడి ఉంది. ఇది పాపిష్టి లోకము. అండ్ ఈ పాపిష్టి లోకములో తప్పకుండా అన్యాయాలు జరుగుతాయి, అక్రమాలు జరుగుతాయి. ఆయా సమయాల్లో మనమే ఇతరులు చేసే అన్యాయానికి గురి కావాల్సి వస్తుంది. అన్యాయపు తీర్పులో యేసు నిలబడినట్లు మనం కూడా నిలబడాల్సి వస్తుంది. మన లైఫ్లో కూడా మనకు చాలా ఇన్జస్టిస్ జరిగిందని మనం బాధపడాల్సి వస్తుంది. అయితే దేవుడు చెప్పేది ఏంటంటే, అప్పుడు మీరు పోయి మీ పగ తీర్చుకోకండి, మీరు పోయి మీకు న్యాయం చేసుకునే ప్రయత్నం చేయకండి, పగ తీర్చుట నా వంతు. సో ఆ కేసును నాకు వదిలేసేయండి, ఆ కేసును నాకు వదిలేసేయండి, మీరు నిమ్మలంగా ఉండండి అని ప్రభు చెప్తున్నాడు. అండ్ ఆయన తప్పకుండా మనకు సరైన సమయంలో చక్కని రీతిలో న్యాయం చేస్తాడు. ఒకటి మాత్రం నేను చెప్పగలను, నా 23.5 సంవత్సరాల క్రైస్తవ జీవితంలో నిర్ధారణతో తెలుసుకున్నది ఏంటంటే, ఆయన దగ్గర అన్యాయం లేదు.
Praise the Lord. ఆయన దగ్గర అన్యాయం లేదు. ఉర్దూలో ఒక మాట అంటుంటారు, ఖుదా కే ఘర్ మే there high లేకిన్ అంధేర్. నేను అనేది ఏంటంటే నా there high నా అంధేర్ హై అంటాను నేను. నా there high నా అంధేర్ high. He is always on the time. ఎప్పుడు కూడా సరైన సమయానికి వస్తాడు. ఒక్క క్షణం ముందు రాడు, ఒక్క క్షణం ఆలస్యం చేయడు. మన భారతదేశంలోనే ఒకప్పుడు పండిత్ ఖరక్ సింగ్ అనేటువంటి ఒక సువార్థికుడు, సంస్కృత్ స్కాలర్ అయిన వృద్ధుడు, భారతదేశంలో నార్త్ ఇండియాలో ఒక బజార్లో ఆయన సువార్త చెప్తున్నప్పుడు కొంతమంది ఆయన వాక్యం విన్న తర్వాత వచ్చేసి ప్రభు అయినటువంటి యేసు మనుషుల కొరకు చనిపోవుట ద్వారా వారికి కలిగించేటువంటి రక్షణలో ఏ ప్రకారము దేవుడి న్యాయము నెరవేర్చబడింది అనేటువంటి ప్రశ్న వేసినప్పుడు ఆయన వారికి కొన్ని విషయాలు చెప్పాడు. జస్ట్ రెండు విషయాలు నేను ఆయన చెప్పింది మీకు చెప్తాను. ఆయన ఆ రోజున వారికి మనుషుల మధ్యలో జరిగే న్యాయము, దేవుడు అనుగ్రహించే న్యాయం గురించి మాట్లాడాడు. మొదట చెప్పాడు, మనుషుల మధ్యలో న్యాయం ఈ ప్రకారం ఉంటుంది. ఒకవేళ ఎవడైనా ఒకడు 20 రూపాయలు దొంగిలించి దాంతో వాడు పోయేదో కొనుక్కొని దాన్ని ఖర్చు పెట్టేస్తే వాణ్ణి పట్టుకున్నప్పుడు న్యాయం ఈ ప్రకారం ఇవ్వబడుతుంది. వాణ్ణి శిక్షిస్తారు, కాకపోతే వాడి నుండి 20 రూపాయలు వెనక్కి తీసుకోలేరు. అండ్ ఎవరి దగ్గర నుండి అయితే దొంగిలించాడో వానికి ఆ 20 రూపాయలు తిరిగి ఇప్పించలేరు. సో ఇక్కడ ఏం జరుగుతుంది? నేరం చేసినటువంటి వాడిని పట్టుకొని శిక్షించారే తప్ప పోగొట్టుకున్నటువంటి వాడికి నిజమైనటువంటి న్యాయం జరగలేదు. మానవులు ఇచ్చేటువంటి న్యాయంలో ఏమి కనిపిస్తోంది? లాస్, పెయిన్ కనిపిస్తోంది, నష్టము, నొప్పి ఉన్నాయి. అది నిజమైనటువంటి న్యాయం కాదు అన్నాడు. ఇంకో మాట చెప్పాడు, ఒక మనిషి ముగ్గురు బిడ్డలను చంపేశాడు. సో ముగ్గురిని పొట్టను పెట్టుకున్నప్పుడు వాడికి నిజంగా న్యాయబద్ధమైన శిక్ష విధించాల్సి వస్తే వాడిని 3 సార్లు ఉరి తీయాలి. అవునంటారా కాదంటారా? ఎందుకంటే ముగ్గురిని చంపాడు కదా. So 3 times he must be hanged. కాకపోతే he is hanged only once. You cannot hang a person 3 times. He can be hanged only once. రెండవది, ముగ్గురిని చంపాడు, ఆ ముగ్గురిని తిరిగి బ్రతికించలేదు ఈ న్యాయ వ్యవస్థ. వారికి న్యాయం జరగలేదు. ఆ ముగ్గురు బిడ్డల్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులకు వారిని తిరిగి ఇవ్వలేదు ఈ న్యాయ వ్యవస్థ. కనుక వారికి న్యాయం జరగలేదు. అండ్ వీడిని కూడా పూర్తిగా న్యాయం చేశాము అని చెప్పేటువంటి పరిస్థితిలో ఈ న్యాయం లేదు. కాకపోతే దేవుడి దగ్గర ఉన్నటువంటి న్యాయం ఏంటంటే ఆయన రెండు వైపులా కూడా సంపూర్ణమైనటువంటి రీతిలో న్యాయం చేస్తాడు. మనిషి ఇచ్చే న్యాయంలో లాస్, పెయిన్ ఉంది. దేవుడిచ్చేటువంటి న్యాయంలో గెయిన్, జాయ్ ఉంది. నిజమైనటువంటి లాభము మరియు నిజమైనటువంటి ఆనందం ఉంది అని చెప్పాడు. సో దేవుడు ఒకవేళ మీరు అన్యాయానికి గురయ్యాము అని బాధపడుతుంటే తప్పకుండా ఆయన మీ పక్షాన వ్యాజ్యమాడి న్యాయము తీరుస్తాడు అని తెలుసుకోండి. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును అని ఇంకో మాట రాశాడు. ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. దేవుడు అద్భుతమైనటువంటి పని చేశాడు. అసలు నరుణ్ణి చేయకముందు ఆయన ఏం చేశాడు? చక్కని నరునికి ఉన్నటువంటి అవసరాల్ని తీర్చేటువంటివన్నింటినీ ఆయన చేశాడు. ఆదామును రోడ్డు పక్కన వారేయలేదు దేవుడు.
Yes or no? ఆదాముని ఎక్కడ పెట్టాడు? తోటలో పెట్టాడు, ఈడెన్లో పెట్టాడు, గార్డెన్లో పెట్టాడు, చక్కని ఏదేను వనంలో పెట్టాడు. ఆ వనంలో కావలసినటువంటి ఫల వృక్షాలన్నీ ఉన్నాయి. ఆ వనంలో చక్కని నీరుంది. ఆ వనంలో అన్ని కూడా ఆదాము కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. సో అక్కడ మనం దేవుడి యొక్క ఏర్పాటును చూసినప్పుడు ఆకలి కొనినటువంటి వారికి ఆయన ఆహారం ఇచ్చువాడిగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఆయన 40 ఏళ్ళు లక్షలాది మందిని అరణ్య మార్గంలో నడిపించినప్పుడు వారికి కావలసినటువంటి ఆహారము ఆయన వారికి ఇచ్చాడు. ఆకాశము నుండి మన్నానిచ్చాడు. ఒక స్త్రీ ఎప్పుడు తన గేట్ ముందుకు వచ్చినప్పుడల్లా ప్రైజ్ the lord అని గట్టిగా చెప్పేదంట. పక్కనే ఒక నాస్తికుడు ఉండేవాడు. వాడు ఈమె గట్టిగా ప్రైజ్ the lord అని చెప్పినప్పుడు వాడు ఉన్నప్పుడల్లా వాడు కూడా బయటకు వచ్చి గట్టిగా there is no lord అనేవాడంట. ఈమె ప్రైజ్ the lord అంటే అసలు లార్డే లేదని వాడు అనేవాడంట. సో ఒక రోజు ఈమె ప్రైజ్ the lord అని చెప్పి బయటే అందంట, Lord I'm hungry, please provide food for me అని. అప్పుడు వాడు పక్కనే ఉన్నాడు, వాడు విన్నాడు. మరుసటి రోజు ఉదయం కల్లా ఈమెకు చక్కని గ్రాసరీ సంచి నిండా తెచ్చి పెట్టేసి అక్కడ దాక్కున్నాడు. ఆ బయటకు వచ్చి దాన్ని చూసి, అబ్బా ప్రైజ్ the lord, నిజంగా దేవుడు నాకు ఆహారం పంపించాడు అన్నప్పుడు పక్క నుండి వాడు వచ్చి చెప్పాడంట, నేను నిన్నటి నుండి మొన్నటి నుండి ఎప్పటి నుండో చెప్తున్నాను there is no lord అని, అది నేను తెచ్చిపెట్టిన ఆహారం అన్నప్పుడు ఆమె మరొకసారి గట్టిగా ప్రైజ్ the lord చెప్పిందంట, దేవా నీవు నాకు ఆహారం ఇవ్వడమే కాదు, you made the devil pay for it అందంట. సో నీవు ఆ సాతానుగాడి చేత నాకు డబ్బు కూడా కట్టి బిల్లు కట్టించి ఆహారాన్ని పంపించావని. సో దేవుడికి తెలుసు ఎక్కడెక్కడి నుండి తీసి ఎలా మనకు ప్రొవైడ్ చేయాలో. సో మనం దాని గురించి చింతించాల్సిన అవసరమే లేదు. మూడవది ఆయన చెప్తున్నాడు, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును అని. బంధింపబడిన వారిని విడుదల చేయును. బంధించబడ్డం అనేది చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి. పాపానికి బానిసలుగా ఉన్నటువంటి వారు, అపవాదికి బానిసలుగా ఉన్నటువంటి వారు, స్వంత ఉద్రేకాలకు, స్వంత కోరికలకు, స్వంత వ్యసనాలకు, ప్యాషన్స్కి ప్రిజనర్స్గా ఉన్నటువంటి వారు, ఎలాంటి వారైనా సరే ప్రభు అయినటువంటి యేసులో ఆశ్రయాన్ని పొందితే ఆయన వారికి నిజమైనటువంటి రక్షణను కల్పిస్తాడని బైబిల్లో మనకు చెప్తున్నాడు. మీ లైఫ్లోనే ఏదైనా ప్యాషన్కి మీరు ప్రిజనర్గా బ్రతుకుతూ ఉంటే అది కోపం కావచ్చు, అహం కావచ్చు, మదం కావచ్చు, లేకపోతే గర్వం కావచ్చు, స్వార్థం కావచ్చు, ఈర్ష కావచ్చు, తిండిపోతనం కావచ్చు, సోమరిపోతనం కావచ్చు, నిద్రపోతనం కావచ్చు, తిట్టుపోతనం కావచ్చు, తిరుగుబోతనం కావచ్చు, దుబారా ఖర్చు పెట్టడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా ఉంటే దేవుడు చెప్తున్నాడు దాంట్లో నుండి మనల్ని విడుదల చేయగలడు అని. సో ఈ రోజున మీరు ఆయన్ని ఆశ్రయిస్తే, నిజంగా ఆయనకు మీరు మొరపెడితే ఆ మహాదేవుడు మీ యొక్క బంధకము నుండి మీకు విడుదలను అనుగ్రహిస్తాడు. నాలుగవది మీరు చూస్తే ఆయన గుడ్డివారి కన్నులను తెరవ చేయువాడు.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ప్రెజెంట్ టెన్స్ లో ఉన్నాయి. తీర్చును, దయచేయును, విడుదల చేయును, జేయువాడు, ఎత్తువాడు, వాడు ప్రేమించువాడు, కాపాడువాడు. అంటే ప్రెజెంట్ టెన్స్. ఎప్పుడో ఇశ్రాయేలీలకు చేసేసాడు, వాళ్ళకి చేసిన సంగతి మనకెందుకు అని అనుకోవడానికి వీల్లేదు. అప్పుడు చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు, భవిష్యత్తులో కూడా చేస్తాడు. ఇక్కడ ఒక మాట మీకు చెప్పాలి, యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవ చేయువాడు. మీరు ఓల్డ్ టెస్టిమెంట్ అంతా జాగ్రత్తగా చూడండి, ఎక్కడ దేవుడు ఎవడి కన్నులను తెరిచినట్టు మనకు బైబిల్లో రికార్డు కనిపించదు. ఓల్డ్ టెస్టిమెంట్లో కనిపించదు. న్యూ టెస్టిమెంట్లో మీరు చూస్తే యేసు ప్రభు గుడ్డివారి కన్నులను తెరిచాడు. సో ఇక్కడ రెండు మీనింగ్స్ ఉన్నాయి. ఒకటేంటంటే శారీరకంగా ప్రభు అయిన యేసు గుడ్డివారి కన్నులు తెరిచాడు, కానీ ప్రాముఖ్యంగా సువార్తకు ఆత్మ సంబంధమైన గుడ్డివారిగా ఉన్నటువంటి వారి కన్నులను ప్రభు అయినటువంటి యేసు తెరుస్తాడు. జీవితానికి సంబంధించినటువంటి వాస్తవాలకు దేవుడు మన కన్నులను తెరుస్తాడు. ఇంకా నీ లైఫ్లో అనేక విషయాలకు నీవు గుడ్డిగానే ఉన్నావు. దేవుడి యొక్క విలువకు నీవు గుడ్డిగా ఉన్నావు. ఆత్మీయ జీవితానికి నీవు గుడ్డిగా ఉన్నావు. నిత్యత్వం సంబంధించి నీవు గుడ్డిగా ఉన్నావు. నీ జీవితాన్ని ఎలా నీవు వినియోగించుకోవాలో దానికి సంబంధించినటువంటి అవగాహనకు నీవు గుడ్డిగా ఉన్నావు. దేవుడి యొక్క పిలుపుకు, ఆయన యొక్క ప్రణాళికకు నీవు ఇంకా కన్నులు మూసుకొని ఉన్నావు. అలాంటి పరిస్థితులు నీవు ఉంటే దేవుడు నీ కన్నులు తెరుస్తాడు. ఆయనను నీవు ఆశ్రయించినప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి ప్రమాదాల్లో నీవు పడకుండా నీ కన్నులు తెరుస్తాడు. నీ చుట్టూ ఉన్నటువంటి మాలిన్యాలకు నీవు దొరికిపోకుండా నీ కన్నులు తెరుస్తాడు. అండ్ నిన్ను ఆయన సరైన మార్గంలో నడిపిస్తాడు. మరో విషయాన్ని మీరు చూస్తే యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. అంటే డిప్రెస్డ్, సప్రెస్డ్ పీపుల్ ఉంటారు కదా, ఆ పీపుల్ని కూడా ఆయన పైకి లేవనెత్తుతాడంట. డిప్రెషన్ ఎంతమందికి ఉంది? డిప్రెషన్ పైకి ఒక రకంగా ఉంటారు, లోపల ఇంకో రకంగా ఉంటారు కదా. పైనేమో నవ్వుతూ ఉంటారంట, లోపలేమో ఏడుస్తూ ఉంటారంట. మీరు నిజంగా లోపల బయట ఒకే రకంగా ఎంతమంది ఉన్నారు? చెయ్యి ఎత్తకండి, ఎందుకంటే మనకు double speak, double life, double mind బాగా అలవాటు. కానీ సింగిల్ మైండెడ్నెస్లోనికి క్రైస్ట్ దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు మనల్ని మారుస్తాడు. అది ఆయన గొప్పతనం. ఎంతమంది డిప్రెషన్లో ఉన్నారు ఆలోచించండి. ఏ విషయాలకు సంబంధించిన డిప్రెషన్లో ఉన్నారు ఆలోచించండి. ఎలాంటి డిసప్పాయింట్మెంట్లో ఉన్నారో ఆలోచించండి. ఎక్కడ మీ స్పిరిట్ సింక్ అయి ఉందో ఆలోచించండి. ఆ పరిస్థితిలో నుండి దేవుడు మిమ్మును పైకి లేవనెత్తుతాడు. ఫిజిక్స్ మనకేం నేర్పిస్తుందంటే, మీకు తెలుసో లేదో, మన మీద పైనుండి అట్మాస్ఫియరిక్ ప్రెషర్ అంటారు. గాలి బరువు దాదాపు 1000 కిలోలు మన భుజాల మీద ఉంటుందంట. అంటే మనం ఒక చిన్న మారుతి కార్ని మోస్తున్నాం. మీరు అనొచ్చు, మరి నాకు బరువు తెలియదేంటి బ్రదర్ అని.
బరువు ఎందుకు తెలియదంటే పైనుండి 1000 కిలోల బరువు మన భుజాల మీద పడుతోంది. కాకపోతే అదే అట్మాస్ఫియరిక్ ప్రెషర్ మన చుట్టూ కూడా ఉంది కనుక ఈ చుట్టూ ఉన్నది దానికి మనకు సపోర్ట్నిస్తోంది. సో ఈ 1000 కిలోల బరువు మనకు తెలియకుండా ఇది మోస్తోంది. అండ్ దేవుడు మనకు చేసినటువంటి ఒక స్పిరిచువల్ బ్లెస్సింగ్ ఏంటి, మేలు ఏంటంటే, మన లైఫ్లో మనం మోయలేనటువంటివి భారాలు చాలా ఉంటాయి. అవి మన మీద పడినప్పుడు మనం కృంగిపోతాము. ఆ యొక్క ప్రెషర్స్ అన్నిట్లో నుండి పైకి తీసుకొని వస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మను దేవుడు మనకిచ్చాడు. నీతిమంతులను ఆయన ప్రేమించువాడు అని బైబిల్ చెప్తోంది. సో నీతిమంతులకు దేవుడి సన్నిధిలో ఎలాంటి కొదువ ఉండదు, ఎలాంటి లోటు ఉండదు. ఆయన కన్నులు వారి మీద ఉంటాయి, ఆయన చెవులు వారు ఎప్పుడు మొరపెట్టినా వింటాయి, ఆయన కావలసిన ప్రతి సహాయం చేస్తాయి. అండ్ బైబిల్లో నాకు ఇష్టమైనటువంటి మాట ఏంటంటే, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేస్తాడు. దాన్నే రీబౌండింగ్ ఎఫెక్ట్ అంటారు. బంతిని కిందకేస్తే పైకి లేస్తుంది. సో నీతిమంతుడిలో దేవుడు అలాంటి క్వాలిటీని పెట్టాడు. అపరిచితులను ఆయన కాపాడుతాడు, పరదేశులను కాపాడుతాడు. అండ్ మనం కూడా ఈ లోకంలో పరదేశులం కనుక మనకు కావలసినటువంటి కాపుదలను దేవుడిస్తాడు. మరి విధవరాండ్రును, తండ్రి లేని వారిని ఆదరించువాడు. ఈ రాత్రి ఇక్కడ అలాంటి వారు ఉంటే మీరు నిశ్చింతగా ఉండండి. దేవుడు మీ పట్ల స్పెషల్ కేర్ తీసుకుంటున్నాడు. మీకు ఎలాంటి లోటు లేకుండా ఆయన చూస్తాడు, సహాయం చేస్తాడు. లండన్లో ఒక పేద స్త్రీ, ఆమెను మొట్టమొదటిసారి ఒక గ్రూప్ వారు సముద్రం దగ్గర తీసుకెళ్లి ఒక హాలిడే రిసార్ట్లో ఆమెను పెట్టినప్పుడు ఆమె ఫస్ట్ టైం ఆ సముద్రాన్ని చూసినప్పుడు నిలబడి ఏడ్చిందంట. ఆమెను అడిగారంటే, ఎందుకు ఇంత మంచి రిసార్ట్లో నీకు హాలిడే ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఆమె అందంట, ఇంతవరకు నా లైఫ్లో అన్ని తక్కువ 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 తక్కువే చూశాను. ఈ రోజున మొట్టమొదటిసారి లైఫ్లో అంతము లేనంత దాన్ని చూస్తున్నాను అన్నప్పుడు వారు కూడా ఆశ్చర్యపోయారంట. మన లైఫ్లో ఇప్పుడు దాకా తక్కువ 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 మీరు చూసుంటారు, కానీ ఆయన యొక్క మర్సీ, ఆయన కనికరం మహాసముద్రాల్ని మించింది. ఆయన్ని మీరు నిజంగా ఆశ్రయిస్తే దాన్ని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు.
మా చిరునామా రూపాంతరం 106 Madan Gopal Residency, Suryanagar, Sainikpuri, Secunderabad 500094. Our address Rupantaram 106 Madan Gopal Residency, Suryanagar, Sainikpuri, Secunderabad 5,00,094.